Janasena చాలా బలంగా ఉంటుందని తెలుసు నాకు, జెండా లేదని తెలియదు. ఫస్ట్ టైం తెలిసినాక నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇది మొదలుకొని ఒంగోలులో ఉన్న అన్ని డివిజన్లలోనూ ఇంతే స్థాయిలో జెండా ఆవిష్కరణలు జరగాలని, ఇదే స్థాయిలో కార్యకర్తలు ఒక తాటి మీదకి వచ్చి ఏకమై పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలి అని, అందరితో కలిసిపోయి అందరినీ కలుపుకొని Janasena బలం ఇంత మాది అని చూపించుకునే స్థాయికి మనం ఎదగాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. ఆల్రెడీ సగం చచ్చింది వైసీపీ, ఆల్రెడీ నాయకులు అయితే పూర్తిగా చచ్చిపోయారు. ఎవరి టికెట్ ఎక్కడ ఉందో ఎవరికి తెలియని పరిస్థితి, అసలు పార్టీలో ఉంచుతాడో ఓడబీకి బయటేస్తాడో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ తుగ్లక్ పరిపాలనలో ఇన్నాళ్ళు 5 ఏళ్ళు సర్వీస్ చేసినా వాళ్ళ మనకి దిక్కులేని పరిస్థితి అయిపోయిందని ప్రతి ఎమ్మెల్యే బాధపడుతున్నారు. అట్లాంటి చచ్చిన పావుల్ని ఇంకా మనం పొడిచినా మనకు ఉపయోగం లేదు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అనే ఒక పసిబిడ్డ ఇవాళ కలెక్టర్ ఆఫీసుల దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర, రైతుల రూపంలోను, ప్రభుత్వ ఉద్యోగుల రూపంలోను, కార్మికుల సంఘాల రూపంలోను నడి రోడ్డు మీద అనాథలాగా పడి అలమటిస్తోంది. ఇప్పుడు ఆ అనాథ బిడ్డకి మనమే హక్కును చేర్చుకునే ఆత్మీయులమని చూపించడం ప్రధాన ఉద్దేశం. ఇవాళ ఎలక్షన్ దగ్గర పడుతుంది కాబట్టి ప్రజలందరికీ మనం పర్ఫెక్ట్ పర్సన్స్ మీ, మనమే నాయకులమి. Pawan Kalyan గారు అయితేనే ఇలాంటి సమస్యలన్నింటికీ సొల్యూషన్ చూపించగలడు. అవినీతి లేని అభివృద్ధి పరమైన పరిపాలనను ఆంధ్ర రాష్ట్రానికి తీసుకెళ్లగలడు. 24లో వైసీపీ రాదు, ఇది ఫిక్స్ చేసుకోండి. అలాగే Janasena టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం స్థాపిస్తున్నాము అని ప్రజలకు బలంగా తీసుకెళ్ళండి. అప్పుడే ఇళ్లలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి Janasena జెండా పట్టుకుని మనందరికీ సపోర్ట్ చేసి మనల్ని బలపరుస్తారు. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు మనసులో ఉంచుకొని చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా, పురుషులు మహిళలను భేదాభిప్రాయాలు చూపించకుండా ప్రతి ఒక్కళ్ళు ఒంగోలు నగరం అంటే రాష్ట్ర వ్యాప్తంగా Janasena జెండా ఎగిరిద్ది అని బలంగా చెప్పుకునేలాగా మీరందరూ ఇక్కడ బలాన్ని బయట ప్రపంచానికి చూపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.